Vidyanagar B C భవన్లో రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యతో భేటీ అయ్యారు ఎమ్మెల్సీ కవిత. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన కోసం మద్దతు కోరారు కవిత. మద్దతు ప్రకటించారు ఆర్ కృష్ణయ్య. జూలై పదిహేడున రాష్ట్ర వ్యాప్తంగా జరిగే రైల్ రోకోకు ఆర్ కృష్ణయ్యను మద్దతు కోరిన కవిత కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కోరారు కవిత, ఆర్ కృష్ణయ్య. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ బీసీ రిజర్వేషన్ తీర్మానం చేసినంత మాత్రం కాదు, దాని అమలుకు కృషి చేయాలన్నారు. కవితమ్మ చేస్తున్న ఉద్యమానికి సంపూర్ణ మద్దతు తెలిపారు ఆర్ కృష్ణయ్య. కవిత బీసీ కాకపోయినా బీసీల కోసం పోరాటం అభినందనీయమన్నారు. బీసీలందరూ ఆమెకు మద్దతు ప్రకటించాలని అన్నారు కృష్ణయ్య.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని చెప్పి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. అందులో ప్రధానమైనటువంటి అంశం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినాకనే లోకల్ బాడీకి వెళ్ళాలనేటటువంటి అంశం. ఆ అంశం మీద ప్రధానంగా పోరాటం చేయడం జరిగింది. దాని ఫలితంగా అసెంబ్లీలో రెండు బిల్లులు కూడా పెట్టి మరి పాస్ చేయడం జరిగింది. ఇవాళ అసెంబ్లీలో బిల్లులు పెట్టి పాస్ అయిన తర్వాత congress party రాజ్యాంగంలో ఉన్నటువంటి article two forty three clause D ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీవో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళేటటువంటి ఆస్కారం ఉన్నది. కానీ ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ యొక్క బీసీల ప్రేమను కేవలం మాటల వరకే పరిమితం చేస్తూ చేతలలో చూపించకుండా అవకాశం ఉండి కూడా మరి రిజర్వేషన్ కల్పించకుండా నెపం మొత్తం మేము బిల్లు పాస్ చేసినాం, రాష్ట్రపతి గారి దగ్గరికి పంపించినామని చెప్పి నెపమంతా కూడా రాష్ట్రపతి గారి మీద తోసేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్ళేటటువంటి ప్రణాళిక రచించడం చాలా శోచనీయం. రేపు క్యాబినెట్ సమావేశం జరుగుతున్నది. ఆ క్యాబినెట్ సమావేశంలో లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి మరి నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ప్రభుత్వం లీకులు ఇస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. మరి అందుకోసమే పెద్దలు కృష్ణయ్య గారిని కలిసి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలంటే ప్రజా ఉద్యమాలే దానికి మార్గంగా కనిపిస్తూ ఉన్నాయి.
కేంద్రం మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది? నువ్వు బిల్లుడు జీవో తెచ్చి జీవోని ఎవరైనా ఛాలెంజ్ చేస్తే హైకోర్టు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే అక్కడ కేసు ఓడిపోతే అప్పుడు రాజ్యాంగ సవరణ కోసం అవుతాం. ఎస్సీ ఎస్టీల ప్రమోషన్ల రిజర్వేషన్లలో అదే పరిస్థితి. సుప్రీంకోర్టు ఎప్పుడైతే తిరస్కరించిందో, అగెనెస్ట్ డై జడ్జిమెంట్ ఇచ్చిందో అప్పుడు రాజ్యాంగ సవరణ. తమిళనాడులో అక్కడ విద్యా ఉద్యోగ రిజర్వేషన్ అరవై తొమ్మిది శాతం పెంచినప్పుడు సుప్రీంకోర్టు దాకా కేసు పోయింది. హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు పోతే అక్కడ కేసు ఓడిపోతే అప్పుడు తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టారు. ఇప్పుడు కూడా బీహార్లో కూడా పెంచారు. అక్కడ హైకోర్టు కొట్టింది, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అది కొట్టేస్తే అప్పుడు రాజ్యాంగ సవరణ కోసము తొమ్మిదవ షెడ్యూల్ కోసం పోతుంది. అవన్నీ పక్కకు దా పక్కదారి పట్టించి ఇష్యూ డైవర్ట్ చేసి పెంచాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా మీరు జీవో తీయాలి. జీవోను ఛాలెంజ్ చేస్తే మేము మీరు కొట్లాడతారు, మేము కొట్లాడతాము, అన్ని పార్టీలు కూడా కొట్లాడతాయి. ఇది ప్రజా ఉద్యమంగా మారిపోతుంది. ఇష్యూ మీ మీద ఎందుకు బదనాం చేసుకుంటారు? మీరు నిజంగా పెంచాలంటే ఇప్పుడు మీ మీద బదనాం ఉంది, మీరు చిత్తశుద్ధి లేదు ప్రభుత్వానికి. మీకు పెంచితే జీవో తీసి నలభై రెండు శాతంతో ఎన్నికలకు పోతే మీ మీద బ్లేమ్ ఉండదు.
ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని మేడ్చల్ జిల్లా congress party అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణపై సోమవారం జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయానికి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి నాయకులు కార్యకర్తలతో కలిసి తరలివెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎలక్షన్లో కామారెడ్డిలో revanth reddy పోటీ చేసిన స్థానంలో యనుమల కొండాల్ రెడ్డి, నేను హరివర్ధన్ రెడ్డిని ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో మా ఫోన్ ట్యాపింగ్ చేసి రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఓడించారని తెలిపారు. revanth reddy తమ్ముడు కొండాల్ రెడ్డి తన ఫోన్ ట్యాప్ చేసి కామారెడ్డిలో రేవంత్ రెడ్డిని ఓడించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి సుమారు ఆరు వందల మందికి పైగా సినిమా వాళ్ళు, లీడర్లవి ఫోన్ ట్యాపింగ్ చేశారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి ఎన్నికలన్నప్పుడు ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. మేము మాట్లాడేటువంటి మా నాయకులతో, మా క్యాడర్తో, అందరితో మాట్లాడేటువంటి ముందే పసిగట్టి విని మరి వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసుకొని revanth reddy గారు గెలిచే వాటిని ఓడిపోవడానికి ఫోన్ ట్యాపింగ్ ఒకటి కారణం అనేది నా ఫోన్ ట్యాప్ చేయడం వల్ల అర్థమైంది. మరి ఎంత అరాచకం, ఒక దేశద్రోహులను, తీవ్రవాదులను ఏ విధంగా అయితే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి మరి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారో అదేవిధంగా మేము ప్రజాసేవకులం, ప్రజానాయకులం, ప్రజాక్షేత్రంలో ఉండేటువంటి వాళ్ళం, తెలంగాణ ఉద్యమకారులం. అలాంటి వాళ్ళ మా ఫోన్లు ట్యాప్ చేయడం అనేది ఇది ఎవ్వరు కూడా తెలంగాణ చరిత్రలో ఎవ్వరు కూడా క్షమించరాని నేరం ఇది. ఇప్పుడు మేమందరం కూడా బయలుదేరి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్తా ఉన్నాం. అక్కడ నా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా, ఇట్లా ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేసి ఎన్నికల సందర్భంగా వాళ్ళు గెలిచిండ్రో అర్థం చేసుకోండి. మరి తప్పకుండా ఇక నా ఫోన్ ట్యాపింగ్లో పెట్టకుండా, కొండలరెడ్డి గారు, revanth reddy గారు సోదరుని ఫోన్ ట్యాపింగ్లో పెట్టకుండా, మా నాయకుల యొక్క ఫోన్లు ట్యాపింగ్లో పెట్టకుంటే తప్పకుండా కామారెడ్డిలో revanth reddy గారు గెలిచేవారు. మరి దానికి ముఖ్య కారణం ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అని నేను ఆరోపణ చేస్తా ఉన్నా. ఇది నిజం కూడా. మరి దీన్నే నేను ఇప్పుడు నేను స్టేట్మెంట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డదో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళందరి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
hyderabad లోని ఎల్బీ స్టేడియంలో ఒలింపిక్ డే వేడుకలు నిర్వహించారు. పద్నాలుగు ప్రాంతాల నుండి ఒలింపిక్ రన్ ద్వారా విద్యార్థులు ఇక్కడికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, మంత్రి వాకిటి శ్రీహరి, పారా ఒలింపిక్ పతక విజేత దీప్తి జీవాంజీ పాల్గొన్నారు.
తరఫున జయేష్ రంజన్ సార్కి, ఆ తర్వాత ఐపీఎస్ అధికారి I G sports and welfare Ramesh సార్కి ఒకసారి గట్టిగా పోలీస్ టీం మీరు చప్పట్లు కొట్టాలి. ఆ తర్వాత నలుగురు ఆగిపోయి మీ చప్పట్లు వీడియో చూస్తూ ఉండండి. అనూప్ కుమార్ యామా, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ గర్వంగా చెప్పుకునే కోచ్ అనూప్. సురేష్ ఫస్ట్ సాంగ్ పెట్టు, సౌండ్ పెట్టు, సాంగ్. పద్నాలుగు కేంద్రాల నుండి క్రీడా జ్యోతులను తీసుకొచ్చిన, గత మూడు రోజుల నుంచి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున గౌరవ మంత్రి గారి తరఫున, క్రీడా శాఖ తరఫున, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
I'm very happy and ఇంత మంచిగా లైక్ ఒలింపిక్ అన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసి స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీహరి సార్ గారు అండ్ స్పోర్ట్స్ చైర్మన్ అండ్ పీసీఎండి అందరూ వచ్చి ఇంత బాగా ఎంకరేజ్ చేసి, సార్ కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. So I'm very happy and I wish ఇంకా ఈ సపోర్ట్ అండ్ And blessings definitely వచ్చే ఒలింపిక్స్ కానీ, నెక్స్ట్ ఇయర్ ఉండే ఏషియన్ గేమ్స్ అండ్ ఇయర్ ఇయర్ జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్ టోక్యోలో నేను క్వాలిఫైడ్ అవడం జరిగింది. సో నేను వెళ్ళి ఆడుతాను. Then I I wish I win medal for our India and our Telangana. Thank you sir.
అంటే కొత్త పాలసీ తీసుకొస్తారు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి కూడా అంటే కొంతమంది క్రీడాకారులకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కొత్త పాలసీ ఏ విధంగా ఉపయోగపడుతుంది?
నాకు తెలిసి లాస్ట్ పాలసీ కన్నా ఈ పాలసీ చాలా బాగా.
రాష్ట్రంలో పదహారు శాతం జనాభా ఉన్న యాదవ కురుమలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గాంధీ భవన్లో గొర్రెలతో నిరసన దీక్ష చేపట్టారు. ఐదు వేల కోట్లతో యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, గొర్రెలు మేకల సహకార సమైక్యకు చైర్మన్ నియామకం చేయాలని, గొర్రెలకు ఇన్సూరెన్స్ రెండో విడత గొర్రెల పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
జీవాలకు వైద్యము, ఇన్సూరెన్స్ సదుపాయాలు, యాదవులకు మంత్రివర్గంలో చోటు, యాదవులకు కార్పొరేషన్ చైర్మన్ లో యాదవుల నిష్పత్తి ప్రకారం వాటాని, కార్పొరేషన్ చైర్మన్ పదవులలో యాదవులకి వాటాని, గొల్లకుర్మ యాదవులకి పీసీసీ కార్యవర్గంలో చోటుని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకి అవకాశాన్ని, జీవాలకి వైద్యము, ఇన్సూరెన్స్ సదుపాయాల్ని, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం, జీవాల కోసమైనా పట్టించుకోండి, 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 జీవాల కోసమైనా పట్టించుకోండి, పట్టించుకోండి, జీవాల కోసము మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు అవకాశాన్ని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు చోటుని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు చోటుని, జీవాలకి వైద్యం, ఇన్సూరెన్స్ ని, జీవాలకు వైద్యం, ఇన్సూరెన్స్ సదుపాయాన్ని, పీసీసీ కార్యవర్గంలో యాదవ కుర్మలకి చోటుని, నామినేటెడ్ పదవులలో జనాభా
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి కొర్రెముల రెవెన్యూ పరిధి ఏకశిలా నగర్లో గల ప్రైవేట్ సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై తొమ్మిదిలతో ఏర్పడ్డ వెంచర్లో ప్లాట్లకు అడ్డంగా అన్ఆథరైజ్డ్ ప్రహారీ గోడ నిర్మించారని గుర్తించిన హైడ్రా అధికారులు ఉదయం నుండి పోలీసు బందోబస్తు నడుమ కూల్చివేతలు చేపట్టారు. సుమారు ఏడు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల కాంపౌండ్ వాల్ అక్రమమని గుర్తించిన హైడ్రా అధికారులు గత ఐదు రోజుల క్రితం ఏకశిలా నగర్ ప్రాంతానికి వచ్చి పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్.
Amberpet Patel Nagar చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ ధర్నా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు కార్పొరేటర్ మరియు స్థానికులు. గత కొన్ని రోజులుగా రోడ్డుపై భారీగా డ్రైనేజీ వాటర్ నిలిచిపోతున్నా సంబంధిత వాటర్ వర్క్స్ సివరేజ్ బోర్డుకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో ధర్నాకు దిగారు అంబర్పేట్ కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్.
ఇవాళ ఇది గత ఇరవై రోజుల నుంచి ఇదే ప్రాబ్లం మొదలైంది. వాటర్ది చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ ప్రజలు కూడా నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పక్క బస్సు దవాఖానా, మస్జిద్, టెంపుల్, అలాగే స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ స్కూల్స్ కి డైలీ ఇక్కడ చాలా మంది పిల్లలు స్కూల్లో చదువుతుంటారు. దాదాపు ఒక్కొక్క స్కూల్లో ఒక వెయ్యి మంది స్టూడెంట్లు చదువుతుంటారు. కొన్ని వేల మంది ఇక్కడ ప్రయాణం చేస్తుంటారు. కానీ ఇక్కడ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇలా నీళ్లు పాకురు పట్టిపోయి ఇలాగే ఉండిపోయింది. దీన్ని ఇప్పటిదాకా కూడా ఎవరు పట్టించుకోలేదు నాదుడు. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్లీ పట్టించుకొని దీన్ని నాలా పని పూర్తి చేయాలని, అలాగే రిటర్న్ వాళ్ళు కూడా కట్టాలని చెప్పడం జరుగుతుంది.
లీగల్ సర్వీసులు అందించే సోమిరెడ్డి లా గ్రూప్ హైదరాబాద్లోని కోకాపేటలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో ఉన్న తమ కొత్త ఆఫీసును ప్రారంభించినట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా Somireddy law group founder Santosh Reddy మాట్లాడుతూ, కోకాపేట కీలక ప్రాంతం కాబట్టి ఈ కొత్త ఫెలిసిటీ తమ సంస్థకు ఒక ముఖ్యమైన మైలురాయి అని చెప్పారు. కొత్త కార్యాలయంలో అత్యాధునిక మౌలిక సదుపాయాలు, ఆధునిక సమావేశ సౌకర్యాలు, క్లయింట్స్ సంప్రదింపుల స్థలాలు ఉన్నాయని చెప్పారు.
Have over one hundred professionals working out of five offices throughout the world. And uh, we practice immigration, litigation, corporate, employment, family and criminal law matters in the U S. We don't pract- practice any Indian law, but we support the Indian diaspora. ఎవరైనా ఎన్ఆర్ఐస్కి ఇక్కడ నుంచి యూఎస్కి వెళ్ళే వాళ్ళకి we provide all sort of support, whether visa processing కానీ, whether any litigation matters వచ్చినా, కార్పొరేట్ మ్యాటర్స్ వచ్చినా, ఫ్యామిలీ లా మ్యాటర్స్ వచ్చినా, క్రిమినల్ లా మ్యాటర్స్, ఏ ఇష్యూస్ వచ్చినా కానీ we are there to support.
Okay, ఈ ఆఫీస్ ద్వారా we will be creating employment for over hundred. Right now we have hundred employees. It could it will it will probably go to two hundred employees. But దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే this this office will act as a catalyst in the growth of the ecosystem for I T and pharma sector. So any I T company or pharmaceutical company or any manufacturing company that wants to do in business in the U S, they can use, avail our services, right? వాళ్ళకి we help them from starting their business in the U S. అన్ని అగ్రిమెంట్స్ అగ్రిమెంట్స్ డ్రాఫ్ట్ చేసేస్తాము, ఇమిగ్రేషన్ వర్క్ చేసేస్తాము. If they have any issues, we handle those to litigate the matters. అది కాకుండా ఎనీ ఎన్ఆర్ఐ, చాలామంది they get ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ ఇష్యూస్లో ఉంటారు, లేకపోతే క్రిమినల్ లా కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. వాళ్ళందరికీ కూడా మేము సహాయం అందిస్తాం ఇక్కడ నుంచి. సో ఇక్కడ we will be stationing one of the U S lawyers also, so that it will be easy for us to help more number of people. So government has been supportive so far, and uh, they have been uh, they were willing, willing to work with us. In fact, whenever they need, they have a situation where somebody is a victim of domestic violence or somebody is having facing some issues, the criminal issues, and they reach out to us. We actually work very closely with the Telangana government and then also the Indian embassies. So both uh, New York and uh, Washington D C embassies, they work closely with us to help any person of Indian diaspora, Indian diaspora, any Indians who are present in the U S, right? వాళ్ళందరికీ ఏ ఇష్యూస్ వచ్చినా కానీ they reach out to us and will be we help them.
ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పాతబస్తీ లాల్ దర్వాజా శ్రీ మహంకాళి బోనాల జాతర ఉత్సవాలు జూలై పదకొండు నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా నూట పదిహేడవ వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్, అదేవిధంగా కన్వీనర్ అరవింద్ గౌడ్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో వెల్లడించారు. జులై పదకొండున గణపతి హోమంతో అమ్మవారి ఘటం ఊరేగింపుతో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి పూజలు నిర్వహిస్తామని తెలిపారు. జులై ఇరవైన అమ్మవారి బోనాలు, ఇరవై ఒకటిన పోతరాజు రంగం అమ్మవారి ఊరేగింపుతో ఉత్సవాలు ముగుస్తాయని పేర్కొన్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా దేశ రాజధాని ఢిల్లీ తెలంగాణ భవన్లో జులై ఒకటి రెండున బోనాల ఉత్సవాలు వైభవంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. బోనంను ఎంతో పవిత్రంగా భావించి మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి వైఖరిని ఖండించారు.
రెండు వేల పద్నాలుగులో మనం రాష్ట్రం అవతరించిన తర్వాత బోనాల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించారు. ఆ పండుగను ఒక తాగుబోతుల పండుగ, తాగి తిని మద్యానికి అండ్ మాంసానికి అలవాటు పడిన పండుగలాగా ఆయన ఏదైతే కామెంట్స్ చేశారో అవన్నీ మొత్తము తెలంగాణ బోనం ఎత్తుకున్న మహిళలందరినీ అవమానించే విధంగా ఉన్నాయి. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నైవేద్యము కుండలో పెట్టుకొని అన్నము, పెరుగు, ఆకుకూరలు లాంటివి అన్నీ కలిపి అమ్మవారికి సమర్పించిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని అందరూ ప్రసాదంగా స్వీకరిస్తారు. అలాంటి బోనాన్ని అవహేళన చేసుకుంటూ అది తాగి తినే పండుగలాగా ఆయన మొన్న మీడియాలో మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా రాష్ట్ర పండుగను గుర్తించాలి. అంతేగాని మన పలు ప్రాంతాలలో, రాష్ట్ర పలు ప్రాంతాలలో బోనాలు వివిధ రూపాల్లో జరుగుతాయి. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో జరుగుతాయి, ఇంకొన్ని ప్రాంతాల్లో ఇంకో విధంగా జరుగుతాయి. అంతేగాని పండుగను దాని విశిష్టతను తెలియకుండా ఆయన అలాంటి కామెంట్ చేయడం చాలా బాధాకరం. అలాగే అక్కడ కూడా బీరప్ప బోనాలు జరుగుతాయి వరంగల్లో. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భద్రకాళి అమ్మవారికి మేము పది సంవత్సరాల క్రితమే పట్టు వస్త్రాలు సమర్పించిన చరిత్ర ఉంది. అలాగే మేము శ్రీ శ్రీ మల్లికార్జున దేవాలయం, భ్రమరాంబిక దేవాలయానికి కూడా పట్టు వస్త్రాలు బోనం సమర్పించాము.
ఉత్సవాలను రాష్ట్ర పండుగ చేసే విధంగా లాల్ దర్వాజా దేవాలయం కమిటీ ఎంతో కృషి చేసింది. ఈరోజు బోనానికి మద్యానికి లింకు పెట్టి మాట్లాడడం ఎంతవరకు భావ్యమని ఆయన ఆయన్నే ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎంత ఎంత చాలా చాలా మనుషులన్నీ కలిసి వేస్తున్నాయి. ఇది పద్ధతి కాదు. అది రాజకీయ వివాదం, వేరే ఫోరంలో మీరు కొట్లాడుకోండి, మాకు రాజకీయాలతో సంబంధం లేదు. మరి అమ్మవారి ఎంతవరకు అమ్మవారి ఉత్సవాలను బోనాలను ఈ రాజకీయ వేదికగా చేసుకోవడం సమంజసమని ఆయన జవాబు చెప్పాలా? నిజంగా ఇది చాలా చాలా ఎంతో బాధించదగ్గ విషయం. మా మనుషులన్నీ కలిసివేసినాయి. ఎందుకంటే ఈ మద్యం, ఈ మాంసం అన్నది ఎక్కడ కూడా లేదండి. hyderabad నగరంలో ఎన్ని ఉత్సవాలు చేస్తూ ఉంటారు. బల్కంపేట ఎల్లమ్మ కానీ, మా లాల్ దర్వాజా కానీ, సికింద్రాబాద్ కానీ, ఏ ఓల్డ్ సిటీలో ఏ ప్రాంతం, సారీ సిటీలో hyderabad లో ఏ ప్రాంతంలో అయినా మద్యం మాంసం అనేది ఎక్కడా ఉండదండి. ఇంటికి వచ్చినాక తింటారేమో అది వేరే విషయం, దేవుని దగ్గర మాత్రం ఉండదు. ఈ తాంత్రిక విద్యలు ఇవన్నీ కూడా ఈ డిస్కషన్స్ వస్తున్నాయి. యూట్యూబ్లో చూస్తే ఎన్నో డిస్కషన్స్ వస్తున్నాయి. ఇవన్నీ ఈ కించపరిచే విధంగా ఉన్నాయి. చాలా ఆయన తప్పుగా మాట్లాడినారు. దయచేసి మీ వివాదాలు ఏమన్నా ఉంటే, మీ రాజకీయాలు ఏమన్నా ఉంటే వేరే వేదికగా చూసుకోండి. ఈ బోనాలకు మటుకు ఈ రాజకీయంలో లాగొద్దని గట్టిగా హెచ్చరిస్తున్నాను.
కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో వివాహిత పూజిత ఆత్మహత్య చేసుకున్న ఘటనపైన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. దీనిలో భాగంగా భర్త శ్రీనుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇప్పటికే పూజిత మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయిందని కూకట్పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి వెల్లడించారు. పూజితకు శ్రీనుతో వివాహం జరిగి రెండున్నర నెలలు అవుతుందని తెలిపారు. దీనిలో భాగంగా కేపీహెచ్బి ఈడబ్ల్యూఎస్ ఒక వెయ్యి నూట నలభై ఫ్లాట్లు భార్యాభర్తలు ఇద్దరు నివాసం ఉంటున్నారని శనివారం తొమ్మిది గంటల సమయంలో పూజిత ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది అని అన్నారు. అధిక కట్నం కోసం భర్త వేధిస్తుండటం, పెళ్లి సమయంలో పదకొండు లక్షల రూపాయల కట్నం ఇవ్వడంతో పాటు అదనంగా మరొక పది లక్షలు కావాలంటూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుండటంతోనే ఆత్మహత్యకు పాల్పడిందని ఏసీపీ వెల్లడించారు. ఇప్పటికే మృతురాలి నానమ్మ భద్రమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు బిఎన్ఎస్ సెక్షన్ ఎనభై కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
మొన్న అనగా ఇరవై ఒకటి ఆరు ఇరవై ఇరవై ఐదు రోజు సాయంత్రం అందాజ తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో పూజిత అని చెప్పి మ్యారేజ్ అయ్యి టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది అప్రాక్సిమేట్లీ. అయితే ఈ అమ్మాయి ఇంట్లో తన సొంత ఇంట్లో సూసైడ్ బై హ్యాంగింగ్ హ్యాంగింగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ విషయమై దర్యాప్తు చేసినాము. అందులో వాళ్ళ నాన్నమ్మ ఒకరు కంప్లైంట్ ఇచ్చారు. ఈ విధంగా భర్త మళ్ళీ వారి యొక్క బంధువులంతా కలిసి కూడా డబ్బు గురించి కట్నం గురించి వేధిస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద త్రీ not four B అంటే I P C three not four B అంటే ఈ బిఎన్ఎస్ వచ్చేసి ఎయిటీ బిఎన్ఎస్ ఎయిటీ బిఎన్ఎస్ కింద కేసు కట్టడం జరిగింది. దీనిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ శ్రీనివాస్ అతన్ని కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాము ఈరోజు. దాని మీద వెరిఫై చేస్తున్నామండి. ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టిల్ ప్రాసెస్ అయింది. అమ్మాయిది కూడా పిఎంఈ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అందులో డాక్టర్ ఇంకా ఒపీనియన్ ఇంక ఇవ్వలేదు, అది పెండింగ్ ఉన్నది. అది రాగానే దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ మూవ్ అవుతుందండి. సూసైడ్ అంటే అటువంటిది ఏం పెట్టలేదండి, సూసైడ్ కూడా పెట్టలేదు. కాకపోతే భార్యాభర్తల మధ్యలో ఇద్దరి మధ్యలో కూడా చిన్నపాటి గలాట జరుగుతుండేనట ఈ విషయమై, ఏదైతే డబ్బు విషయమై ఇంకా పదకొండు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇచ్చిండ్రు, పది లక్షల రూపాయలు ఇవ్వాలి. సో ఆ కట్నం కింద ఇంకా నువ్వు ఇస్తలేవేందని చెప్పి భర్త భర్తకు సంబంధించిన బంధువులు కూడా ఈ అమ్మాయిని ఒక రకమైన టార్చర్ పెడుతుందని చెప్పి వాళ్ళు అలిగేషన్ చేశారండి. దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది.
మాసాబ్ ట్యాంక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఒకటి ప్రధాన రహదారిపై అనుమతులు లేకుండా పర్ఫ్యూమ్ షాప్ ఓపెన్ చేశారు. ఓపెనింగ్ కార్యక్రమానికి దుబాయ్ నుండి యూసఫ్ బాయ్ అనే వ్యక్తిని తీసుకువచ్చారు. ఆయన్ను చూసేందుకు వందల సంఖ్యలో జనాలు అక్కడికి రావడంతో రెండు గంటల పాటు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అక్కడ జరిగిన తోపులాటలో అటుగా వెళ్తున్న జొమాటో బాయ్ బస్సు ముందు పడిపోయాడు. కాస్త అయితే అతని ప్రాణం పోయి ఉండేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అక్కడున్న వారిని చెదరగొట్టారు. అనంతరం అనుమతులు లేకుండా కార్యక్రమం నిర్వహించిన అబ్దుల్ మోహిత్, జాఫర్ అహ్మద్లను అదుపులోకి తీసుకుని వారిపై కేసులు నమోదు చేశారు.
ఇది వీకెండ్స్ లో ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశము. ఈ కాజా మెన్షన్ జంక్షన్ ఏరియాలో యూసుఫ్ బాయ్ అని చెప్పేసి ఒకటి పర్ఫ్యూమ్ షాపు వాళ్ళు ఈరోజు ఆ యూసుఫ్ అని చెప్పేసి ఆయన దుబాయ్ నుంచి వచ్చిన పర్సన్ తోటి ఓపెనింగ్ చెప్పియడం జరిగింది. దానికి పోలీస్ వారి తరఫున ఎటువంటి పర్మిషన్ కూడా మేము ఇవ్వలేదు. అయినా కూడా వాళ్ళు పర్మిషన్ లేకుండా ఈ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. దానివల్ల ట్రాఫిక్ కంజెషన్ అయ్యి కొంచెం సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగింది. దీన్ని వితౌట్ పర్మిషన్, పోలీస్ పర్మిషన్ లేకుండా ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్గనైజర్ పైన అబ్దుల్ మోహిత్ అండ్ జాఫర్ అహ్మద్, ఈ ఎవరైతే షాప్ ఓనర్ పైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తున్నాం. వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నాం. అదేవిధంగా ఈ ఎవరైతే బౌన్సర్స్ కూడా వచ్చారో వాళ్ళని కూడా కేసులో ఇంక్లూడ్ చేసి దీన్ని విచారణ చేపట్టడం జరుగుతుంది.
అలా ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం ఒక టూ త్రీ అవర్స్ నడిచింది అన్న. మన పెట్రోలియం వాళ్ళు వాళ్ళు కూడా మీకు సమాచారం ఇవ్వలేదా?
అది వాళ్ళు ఆల్రెడీ మాకుంది, ట్రాఫిక్ వాళ్ళు కూడా అందరం కూడా మేము దీన్ని ఏదైతే పర్మిషన్ లేకుండా చేసినా కూడా మేము ట్రాఫిక్ క్లియర్ గా కంజెషన్ లేకుండా చూడడానికి ప్రయత్నం చేసాము. ఆల్ ఆఫ్ సడన్ గా క్రౌడ్ ఆ పర్సన్ వచ్చినప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా రావడం వల్ల ఒక్కసారిగా ట్రాఫిక్ అనేది అంతరాయం ఏర్పడి కొంచెం ఇబ్బంది.
ఎవరికి
ఎవరికి ఏం ఎవరికి ఏం కాలేదు కానీ కొంచెం ట్రాఫిక్ అయితే జామ్ అయింది.
మూమెంట్ ఉంటుంది, అంబులెన్స్ కానీ అలాంటి దీని మీద ఎన్ని కేసులు ఎఫ్ఐఆర్ చేస్తారు సార్? ట్రాఫిక్ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తున్నారు వీళ్ళ మీద.
ఎస్ అండి, ట్రాఫిక్ వాళ్ళతో కూడా కంప్లైంట్ తీసుకుని వాళ్ళ వాళ్ళ కూడా ఎఫ్ఐఆర్, మా లా అండ్ ఆర్డర్ నుంచి కూడా ఒకటి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి మేము.
అటెన్షన్ డైవర్షన్ ఇంటర్ స్టేట్ ముఠాను అఫ్జల్గంజ్ పోలీసులు అరెస్ట్ చేశారని తూర్పు మండలం డీసీపీ బాలస్వామి మీడియా సమావేశంలో తెలిపారు. తక్కువ ధరకు బంగారం అమ్ముతామని నమ్మించి నలభై లక్షలు తీసుకుని పారిపోయారు ఈ ముఠా. జయకుమార్ను అరెస్ట్ చేసి నలభై లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న ఉదయ్, సందీప్ల కోసం ప్రత్యేక పోలీసు బృందాలు గాలింపు చేపట్టాయి. సాంకేతికత, సీసీటీవీ ఫుటేజీలతో పాటు క్షేత్రస్థాయి విచారణల ఆధారంగా నేరస్తులను గుర్తించామన్నారు.
ఈరోజు Hyderabad city police east zone తరఫున సుల్తాన్ బజార్ డివిజన్లో అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో గత నెల పన్నెండవ తారీఖు రోజు జరిగినటువంటి అటెన్షన్ డైవర్షన్ అండ్ చీటింగ్ కేసులో ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి నలభై లక్షల నలభై లక్షల క్యాష్, తర్వాత ఒక కార్ని రికవరీ చేయడం జరిగింది. ఈ కేసు యొక్క వివరాలు తెలపాలంటే ఇందులో విక్టిమ్కి ఈ అక్యూజ్డ్ పర్సన్స్ అంటే ఏ వన్ జయకుమార్తో పాటు ఇంకా ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారు. సో ఇందులో ఉదయ్ అని ఉదయ్ అలియాస్ రెడ్డి అని ఇతను కూడా ఈ ఏ వన్ యొక్క సొంత బావమరిది. సో వీళ్ళు ముగ్గురు కూడా ఒక ప్లాన్ ప్రకారము విక్టిమ్కి తక్కువ ధరకి గోల్డ్ ఇస్తామని ఇనిషియల్గా ఫస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్కి పావు తులాలాగా ఒక వన్ టూ మంత్స్ బ్యాక్, అంటే అఫెన్స్ జరగడానికంటే టూ మంత్స్ బ్యాక్ మనకు ఇచ్చి, దాని తర్వాత నీకు ఎక్కువ మొత్తంలో అంటే కేజీ గోల్డ్ కూడా మీకు తక్కువ ధరకి ఇస్తామనే ఉద్దేశంతో దాదాపు అరవై ఐదు లక్షలు తీసుకొని సీజ్ చేశారు. తీసుకొని మీకు కేజీ గోల్డ్ ఇస్తామని ఒక అన్నోన్ బ్యాగ్ ఇచ్చి అందులో ఒక చిన్న చిన్న రాళ్ళు, తర్వాత దానికి పేపర్లు కొన్ని పెట్టేసి ఇచ్చేసి పోయారు. తర్వాత విక్టిమ్ ఎవరైతే ఉన్నారో అతను నిజంగానే బంగారం అనుకొని అతను వెళ్ళి చూడగా అందులో ఓన్లీ తెల్ల పేపర్లు, తర్వాత శారీస్ అని శారీ అని ఒక శారీ, తర్వాత రెండు మూడు రాళ్ళు ఉన్నాయి. సో ఇమీడియట్గా అతను మోసపోయాడని మనకు అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో ట్వెల్త్ మే రోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు అందిన వెంటనే అఫ్జల్గంజ్ పోలీసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేపట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా డిఐ రవికిరణ్ ఆధ్వర్యంలో మరియు crime team S I Kishan and his team they searched many places and finally ఈ జయకుమార్ని ఫస్ట్ ఏ వన్ ఇతనే మెయిన్ సూత్రధారి కాబట్టి ఫస్ట్ ఇతన్ని అరెస్ట్ చేసి మనం నలభై లక్షల క్యాష్, తర్వాత ఒక కార్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. మిగతా ఇద్దరు ముద్దాయిల కోసం కూడా మన టీమ్స్.